ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. నోటిఫికేషన్ కూడా కొద్ది రోజుల్లోనే వెలువడనుంది. అధికార వైసీపీ ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో ఎన్నికలకు మేమంతా సిద్ధం అన్నట్లుగా అభ్యర్థులను ప్రకటించి రంగంలోకి దింపింది. ఎన్నికల వ్యూహంపై ఇప్పటి నుంచే పావులు కదుపుతోంది. సమీకరణలపై దృష్టి పెట్టింది. అయితే వైసీపీతో నువ్వా నేనా అన్నట్లు పోరు సాగించాల్సిన తెలుగుదేశం పార్టీకి ఇప్పటికీ అభ్యర్థులపై క్లారిటీ లేకపోవడం, జనసేన బీజేపీ పొత్తుల్లో ఎవరికి ఎక్కడ సీట్లు సర్దుబాటు చేయాలో అర్థం కాకపోవడంతో ఆ పార్టీతో పాటు పార్టీ శ్రేణులు అయోమయంలో పడ్డారు. తెలుగుదేశం మూడో జాబితా విడుదలైన ఇప్పటి వరకు ఒక పార్లమెంటు, నాలుగు అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించలేకపోవడంతో ఆయా పార్టీలో ఆశావాహులు మరింత ఉత్కంఠకు గురవుతున్నారు. తెగని పంచాయతీలు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీల మధ్య కడప జిల్లాలోని నాలుగు అసెంబ్లీ, ఒక పార్లమెంటు స్థానాలకు తెగని పంచాయతీ తీగ మారింది. కడప పార్లమెంటు అభ్యర్థిపై ఇప్పటికీ స్పష్టత రావడం లేదు. ఈ స్థానానికి ముందుగానే పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డిని ప్రకటించినప్పటికీ ఆయన పెద్దగా ఆసక్తి చూపించకపోవడంతో ఇప్పుడు తాజాగా మాజీ ఎమ్మెల్యే శివారెడ్డి పేరు వినిపిస్తోంది. అయితే ఇదే సమయంలో ఒకటి రెండు రోజులుగా కడప స్థానం కూడా బీజేపీకి కేటాయించే అవకాశాలు కూడా ఉన్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఇదే జరిగితే మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి ఆ పార్టీ బరిలో దింపొచ్చని చెప్పుకొస్తున్నారు. అయితే ఆదినారాయణ జమ్మలమడుగు అసెంబ్లీ నుంచి పొత్తులోకి బీజేపీకి కేటాయించేసుకుని అక్కడి నుంచి పోటీ చేయాలనే ప్రయత్నం ఉన్నట్లు సమాచారం. అయితే అక్కడ నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసేందుకు ఆదినారాయణ రెడ్డి అన్న కుమారుడు ఇప్పటికే కార్యాచరణ సిద్ధం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో జమ్మలమడుగు అసెంబ్లీ ఎవరికి అన్నది తేలడం లేదు. మూడో జాబితా కూడా జమ్మలమడుగు ప్రస్తావన లేకపోవడంతో టీడీపీలో ఉత్కంఠ పెరిగింది. బద్వేల్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఇంతకన్నా ఆసక్తికర పరిణామాలు నెలకొన్నాయి. టీడీపీ అభ్యర్థిగా ఇటీవల ఇంజనీరింగ్ ఉద్యోగానికి రాజీనామా చేసిన రోషన్కు టికెట్ ఇస్తారా అని భావిస్తూ వచ్చారు. ఆయన కూడా ఆ ధీమాతో ఉండే ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేశారు. అయితే మొదటి రెండు మూడు జాబితాలలో కూడా ఆయన పేరు రాకపోవడం, ఇందుకు తోడు బద్వేల్ అసెంబ్లీ బీజేపీ కేటాయిస్తారనే ప్రచారం జరుగుతూ ఉండడంతో రెండు పార్టీలోనూ అయోమయ పరిస్థితులు నెలకొన్నాయి. ఇక రాజంపేట పార్లమెంటులో ఇప్పటికీ అభ్యర్థులు ఖరారు కాని అసెంబ్లీలో రాజంపేట, రైల్వే కోడూరు స్థానాలున్నాయి. రాజంపేట జనసేనకు కేటాయిస్తారని ముందు నుంచి చెప్తూ వస్తూ ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ప్రకటించిన జనసేన జాబితాలో ఇటు తెలుగుదేశం జాబితాల్లో కూడా రాజంపేట పేరు లేకపోవడంతో ఇక్కడ కూడా పొత్తు పొదుపు ఎవరికి అనుకూలిస్తుందో అన్న చర్చలున్నాయి. ఇందుకు తోడు ఒకవేళ రాజంపేటలో టీడీపీనే పోటీ చేసే పరిస్థితి ఉంటే రైల్వే కోడూరుకు జనసేనను కేటాయిస్తారన్న ప్రచారం సాగుతోంది. ఈ నేపథ్యంలో రైల్వే కోడూరు నుండి తెలుగుదేశం పోటీ చేస్తుందా, జనసేన పోటీ చేస్తుందా, ఈ పార్టీలో ఏ ఏ పార్టీ పోటీ చేస్తే ఎవరిని అభ్యర్థిగా బరిలోకి దింపుతారన్నది స్పష్టత లేకుండా పోయింది. ఇలా జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ కడప పార్లమెంటుతో పాటు నాలుగు చోట్ల అసెంబ్లీ అభ్యర్థులను ప్రకటించలేని అయోమయంలో ఉంది. ఈ పరిస్థితుల్లో జగన్ సొంత జిల్లాలో ఎన్నికల పోరును టీడీపీ ఎలా ఎదుర్కొంటుందన్న సందేహాలు తలెత్తుతున్నాయి.